శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనము కనకధార స్తోత్రంలో 7 శ్లోకాల దాకా పూర్తి చేసుకున్నాం. ఈరోజు 8, 9 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. ఇప్పటిదాకా మనకు ఆదిశంకరాచార్యులు గారు అమ్మవారి యొక్క చూపులు, ఆ చూపుల్లో ఉండే మహిమ మరియు సృష్టి కార్యంలో నిమగ్నమైనటువంటి లక్ష్మీనారాయణ తత్వం గురించి ఇక్కడ దాకా వర్ణించారు మనకు 7వ శ్లోకం దాకా. ఇక ఇక్కడ నుంచి మళ్ళీ ఆదిశంకరాచార్యులు చాలా వినయంగా అమ్మవారిని ప్రార్థిస్తున్నారు ఈ శ్లోకంలో. ఇది చాలా ముఖ్యమైన శ్లోకం. దద్యాదయానుపవనో ద్రవిణాంబుధారాం అస్మిన్న కించన విహంగ శిశౌ విషణ్ణే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయని నయనాంబువాహ. ఇక్కడ అమ్మవారిని అయ్యవారిని ఏమని పిలుస్తున్నారంటే ఈ శ్లోకంలో నయనాంబువాహ, అమ్మవారిని ఏమని పిలుస్తున్నాడు? నల్లని మేఘం లాంటి కన్నులు గల ఓ తల్లి అని పిలుస్తున్నారు. నారాయణ ప్రణయని, ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క ఇల్లాలైన ఓ తల్లి, ప్రియురాలైన ఓ తల్లి అని అమ్మవారిని సంబోధిస్తున్నారు ఈ శ్లోకంలో. అంతకన్నా అద్భుతంగా ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, మొత్తం సారాంశంగా చూసుకుంటే ఒక చాతక పక్షి ఉంటుంది. చాతక పక్షి యొక్క లక్షణం ఏంటంటే అది భూమి మీద దొరికే నీటిని తాగదు. అది మేఘంలో ఉంచి వచ్చే, ఆకాశం వైపు తిరిగి మేఘంలో ఉంచి వచ్చే నీటిని మాత్రమే తన నోరు పైకి తిప్పి తాగుతుంది. ఆ నీటిని మాత్రమే స్వీకరిస్తుంది. భూమి మీద ఉండే ఏ నీటిని స్వీకరించదు. ఒకవేళ వర్షపు నీళ్లు లభించకపోతే ఆ వర్షపు మేఘం నీళ్లు దొరికే ప్రాంతానికి వెళ్తుంది. అట్లా కూడా దొరక్కపోతే అది పస్తుంటుంది, కానీ అది భూమి మీద ఉండే నీటిని మాత్రం స్వీకరించదు. అటువంటి చాతక పక్షితో పోలుస్తున్నారు ఆ స్వామి. తనను తానే అటు పోల్చుకొని చెప్తున్నారు ఈ శ్లోకాన్ని ఆదిశంకరాచార్య గారు. ఎలా అంటే, ఒక నల్లని మేఘం వస్తే ఆ మేఘానికి చల్ల గాలి వీస్తే, అంటే మేఘం వర్షించే ముందు ముందు గాలి వస్తుంది, కానీ అది విజృంభించి గాలి వస్తే మాత్రం మబ్బులు తేలిక అయిపోయి దూరం వెళ్ళిపోతాయి. అలా కాకుండా తగినట్టుగా వర్షం వచ్చే రకంగా వచ్చే గాలి, అటువంటి గాలి వీచినప్పుడు, ఆ గాలి వీస్తున్నప్పుడు ఆ మేఘం వర్షిస్తే ఆ వర్షపు నీటిని మాత్రమే ఆ చాతక పక్షి తాగి ఆనందించినట్టుగా ఆదిశంకరాచార్యులు తనను తాను అలా చాతక పక్షితో పోల్చుకుంటూ ఈ శ్లోకాన్ని చెప్తున్నారు. ఇంత అద్భుతంగా పోల్చి చెప్తున్నారు.
అది ఎలా ఉంది అనే విషయం చెప్తున్నారు. దద్యాత్ దయానుపవనం, అమ్మవారి కళ్ళేమో నల్లని మేఘంలాగా ఉన్నాయి. నయనాంబువాహ, అమ్మవారి కళ్ళెలా ఉన్నాయి, నల్లని మంచి వర్షం కురిసే ముందు ఉండే నల్లని మేఘంలాగా ఉన్నాయట అమ్మవారి కళ్ళు. అటువంటి కళ్ళకి దయానుపవనం, అమ్మ నీ కళ్ళల్లో దయ అనే ఒక గాలిగాని వీస్తే, అమ్మవారి కళ్ళేమో వర్షించే మేఘంలాగా ఉన్నాయి. అటువంటి మేఘంలాగా ఉన్న ఆ కళ్ళు ఆ దయ అనే ఒక గాలి, మెల్ల గాలి వీస్తే, ఆ వీస్తే ఏమవుతుంది, ఆమె నుంచి ద్రవిణాంబుధారాం, సంపదల యొక్క వర్షం కురుస్తుంది. మామూలుగా నల్ల మబ్బు ఆకాశంలో వస్తే దానికి గాలి తగిలితే అది వర్షపు ధార కురిపిస్తుంది. అలాగే అమ్మా నీవు నీ కంటి నుంచి వర్షంగా ఏం కురిపించాలట, సంపద కురిపించాలట. అది అడుగుతున్నాడు అమ్మవారిని. అమ్మా నీ కళ్ళేమో వర్షించే మేఘంలాగా ఉన్నాయి, నీ చూపుల్లో దయ అనే ఒక చిన్న గాలి ఉంది. ఆ గాలి వీచినందువల్ల నీ కళ్ళల్లో నుంచి దయ అనే ఒక సంపద కురవాలి అని కోరుకుంటున్నాడు. కానీ మా కోరే నేను ఎటువంటి వాణ్ణి, నువ్వు అట్లా కురవాలి అని కోరుకుంటున్నాడు. కానీ ఆయన ఏమంటున్నాడు, నేను ఎవరిని తెలుసా అమ్మా, అస్మిన్న వీడు ఈ శంకరాచార్యుడు, ఈ భూమి మీద ఉండే ఈ ఆది శంకరాచార్యుడు అకించన, అమ్మా ఏమీ లేనివాడమ్మా, దీనుడమ్మా, దరిద్రుడమ్మా, విహంగ శిశౌ, నేను ఎటువంటి వాడిని, ఆ చాతక పక్షి పిల్ల లాంటి వాడిని. చాతక పక్షి పిల్ల ఎలాగో నేను ఒక పక్షి పిల్లనమ్మా, చిన్న బస్సి గుడ్డును నేను విషణ్ణి, నేను నిస్సహాయాన్ని, దిక్కులేని వాడిని, దీనుణ్ణమ్మా. నువ్వు తప్ప నాకు ఇంకెవరు ఆధారం, నువ్వు తప్ప ఆ సంపద కురిపించగల శక్తి నీకు తప్ప ఇంకెవరికి తల్లి అని అతి దీనంగా అడుగుతున్నాడు. ఆ అడగడమే అమ్మవారికి మనసులోనే తగిలేటట్టుగా అడుగుతున్నాడు. అది ఆ అడిగే విధానం. నేను చిన్న పిల్లవాడినమ్మా, నీ బిడ్డనమ్మా, పసి బిడ్డనమ్మా, అది కూడా పక్షి పిల్లనమ్మా, దీనుణ్ణమ్మా అని అతి దీనంగా అడుగుతున్నాడు. అటువంటి నా మీద సంపద కురిపించవమ్మా అని అడుగుతున్నాడు. ఇది ఎలా ఉంటుందంటే మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే అర్థమవుతుంది మనకి. ఇప్పుడు ఒక తల్లి ఉంది, ఆ తల్లికి ఒక బిడ్డ ఉన్నాడు. కానీ ఆ తల్లి ఏ డాక్టరో లేదా ఒక కలెక్టరో అయితే, కలెక్టర్ అయిందనుకోండి, ఆమె కలెక్టర్ అయిందనుకోండి, ఆ పిల్లవాడిని చూసుకోవడానికి ఇంట్లో ఎవరో ఒక ఆయాన్ని పెట్టేసి ఆమె వెళ్ళిపోతుంది. వాడికి ఆడుకోవడానికి అన్ని బొమ్మలు ఇచ్చి అన్ని ఆహారం సమయానికి పెడుతూ ఆ పని మనిషి ఎంత చూసినా, ఆయా ఎంత చూసినా ఆ బిడ్డ ఎవరు కావాలని అడుగుతాడు, తల్లే కావాలని అడుగుతాడు.
తల్లి తప్ప ఇంకెవరు వద్దంటాడు, ఇంకెన్ని ఇచ్చినా నాకేం వద్దంటాడు. ఆ అమ్మ అమ్మే కావాలంటాడు. కానీ ఆ అమ్మ కలెక్టర్ అయ్యింది, ఆ లోక వ్యవహారంలో ఆమె పదవి తగినట్టుగా ఎంతో పని చేస్తోంది ఆమె. కానీ హోదా గొప్పదే, పని గొప్పదే, ఆమె ఆ రాజకార్యంలో ఉంది. అయినా కూడా బిడ్డ తననే కావాలని కోరుకుంటున్నాడని చెప్పి ఇంటి నుంచి ఫోన్ వస్తే ఆ పనులన్నీ ఆపేసి పరిగిస్తుంది ఆ బిడ్డ కోసం తల్లి. ఆ విధంగా నేను బిడ్డనమ్మా, దీనున్నమ్మా, నువ్వే కావాలని అడిచేశాడు. అడిగేసరికి ఆ ఎట్లయితే ఆ కలెక్టర్ ఏ విధంగా అంత రాజకార్యంలో ఉండి ఎట్లా పరిగెత్తుకుంటూ పోయిందో ఆ విధంగా ఈ అమ్మవారు కూడా సృష్టి కార్యంలో ఉన్నది ఆమె తన భర్తతో కలిసి, ఆ విష్ణుమూర్తితో కలిసి. కానీ ఎప్పుడైతే ఇంత దీనంగా ఆయన అడిగాడో ఆ ఆదిశంకరాచార్యులు, మా పసిబిడ్డనమ్మా, నేను నీ బిడ్డనమ్మా, పక్షి పిల్లనమ్మా అని, దీనుణ్ణి దిక్కులేని వాడిని అని ఎప్పుడైతే అన్నాడో వెంటనే ఆమె మనసు కరిగిపోయే రకంగా అనేసాడు ఆ మాట. అంత హృదయంగా అన్నాడు ఆ మాట. అది కూడా కాకుండా జాతక పక్షితో పోల్చాడు. జాతక పక్షి ఏం చేస్తుంది? భూమి మీద ఉండే ఏ జనాన్ని తీసుకోదు. భూమి మీద ఎంతో మంది ధనవంతులు ఉన్నారు, వాళ్ళని అడగచ్చుగా. ఆదిశంకరాచార్యులు నేరుగా అమ్మవారిని అడుగుతున్నాడు. అది చెప్తున్నాడు ఆయన. జాతక పక్షి ఏ విధంగా అయితే భూమి మీద నీటిని తీసుకోదో అలాగే నేను కూడా నీ దగ్గర నుంచి సంపద ఆశిస్తాను తప్ప భూమి మీద ఉండే ఏ సంపద నేను ఆశించనమ్మా అనే అర్థం వచ్చే రకంగా చెప్తున్నాడు ఆయన. మబ్బులో నుంచి వచ్చే నీటిని ఏ విధంగా జాతక పక్షి తాగి బతుకుతుందో ఆ విధంగా నేను కూడా నువ్విచ్చే అనుగ్రహంతోనే మాత్రమే ఆ సంపదే కావాలి. అది కూడా నా కోసం అడగడం లేదు, ఈ బీద బ్రాహ్మణుని కోసం అడుగుతున్నాను. ఆ తల్లి నా జోలిలో బంగారు ఉసిరికాయ వేసింది ఆమె. ఏది ఎండిపోయిన ఉసిరికాయ వేసింది. ఆ పుణ్యం ఆమెకుంది కాబట్టి నువ్వు ఆమె మీద దయ చూపించు, ఆమె మీద ఆమెకు సంపద ఇవ్వు, అది కూడా నువ్వు కురిపించాలి. ఎలా ఒక నల్లని మేఘం వర్షం కురిపించినట్టుగా నువ్వు కూడా సంపద కురిపించాలమ్మా అని అతి దీనంగా అడిగేశాడు. అడుగుతూ ఇంకా చెప్తున్నాడు, అమ్మా ఒకవేళ ఆ సంపద ఇవ్వడానికి దుష్కర్మ ఘర్మ మపనీయ చిరాయ దూరం, దుష్కర్మ అడ్డం వస్తున్నది. ఆమెకు పూర్వజన్మలో చేసిన పుణ్యం లేదు, పాపమే ఉంది ఆ తల్లికి. ఎవరికి? ఆ బ్రాహ్మణికి. అమ్మా మేం మానవులు అమ్మా, ఎన్నో జన్మల నుంచి మేము పాపమే చేసుకుంటూ వస్తాం, మాకు తెలియదు, అజ్ఞానంలో. ఎట్లాంటి పాపాలు చేస్తామంటే ఈ శరీరంతో చెప్పలేం, ఎన్నో పాపాలు చేస్తుంటాం. దానివల్ల మా కర్మ మాకు అడ్డం వస్తుంది. ఆ దుష్కర్మలు ఏందవి? ఆ దుష్కర్మలు చేసి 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 తప్పించిపోయినాం.
ఒక మంచి వేసవి కాలంలో వచ్చే ఎండ వచ్చి ఏ విధంగా మనుషులు తప్పించిపోయి ఆ నల్లని మేఘం వర్షిస్తే బాగుండని కోరుకుంటారో ఆ విధంగానే ఆ చాతక పక్షి ఎలాగే తప్పించిపోయి ఆ నీరే మబ్బు నీరు కావాలని ఎలా కోరుకుంటుందో అలాగే నేను కూడా ఎన్నో జన్మల నుంచి మేము తాపం పడ్డాం, తప్పించిపోతున్నాం. ఆ తాపం ఆమె ఉంది, ఆ బ్రాహ్మణికి ఆ తాపం ఉంది. ఆ తాపం తొలగించవలసిన శక్తి ఎవరికి ఉంది? నీకొక్కదానికే ఉంది. ఎందుకని? కర్మ ఫల ప్రదాతలు మీ ఇద్దరు. లక్ష్మీనారాయణులు అంటే మా యొక్క రాతను బట్టి మా కర్మను బట్టి ఫలితం ఇచ్చేవాళ్ళు మీరు. మీరు కాకపోతే ఇంకెవరు చేస్తారు మాకు? కాబట్టి దుష్కర్మ ఘర్మ, ఘర్మం అంటే చెమట. అమ్మా ఎన్ని జన్మల నుంచి చేసుకొచ్చాం మేము పాపం. ఆ పాపంతో ఆ తాపంతో మాకు చెమట పట్టిపోయినది. అసలు ఆ చెమటను తొలగించలేము, అంత భయంకరంగా ఉంది. మామూలుగానే మనకి వేసవి కాలం వస్తే చెమట భరించలేము. అటువంటిది జన్మ జన్మల పాపం అనే ఒక తాపం వల్ల వచ్చిన ఈ చెమట భయంకరంగా ఉంది. ఇది మేము తొలగించుకోలేము. ఇది నువ్వు ఒక్కదానివే తొలగించగలవు. అది కూడా నీ యొక్క కడగంటి చూపుతో, నీ దయా చూపుతో, నీ నల్లని చూపు చల్లని చూపు మాత్రమే ఇది చేయగలదు, దయగల చూపు మాత్రమే చేయగలదు. కాబట్టి అపనీయ చరాయ దూరం, చాలా దూరం తరిమేయాలి. మాలో ఉన్న పాపము రాసినంతటిని కూడా నువ్వు ఒక్కదాన్ని తొలగించగలవు. దూరంలో తోసిపారేసి మాకు వచ్చిన ఈ పాపాన్నంతా చిరాయ దూరం, దూరం అంటే ఇంకా మళ్ళీ రాకూడదు అది మా జీవితంలోకి. అలాగ చెయ్యి. బ్రాహ్మణికి పుణ్యం లేదు, పాపమే ఉంది. ఆమె తాపత్రయ పడుతోంది పాపం, తాపత్రయపడి ఆ ఉసిరికాయ తెచ్చి నా జోల్లో వేసింది. ఆ తాపత్రయపడి తప్పించిపోతోంది ఆమె దరిద్రంతో. దాన్ని తొలగించాల్సిన శక్తి ఎవరికి ఉంది? నీ చూపుకున్నదమ్మా. ఆమెకున్న మళ్ళీ ఆ పాపం మళ్ళీ చిరాయ దూరంగా పంపించేసేదాన్ని. దాన్ని లెక్కలో తీసుకోవద్దు అసలు. లెక్కలో తీసుకోవడం కాదు, తొలగించే శక్తి నీకు ఒక్కదానికే ఉంది. తొలగించేసే. తొలగిస్తే ఏమవుతుంది? నీ చూపు పడితే, నీ వర్షించే మేఘంలాగా ఉన్న నీ చూపు దయ అనే ఒక గాలి వీచి ఆ వర్షపు ధారలు కురిపిస్తే ఆ వర్షం ఎలా పడుతుందో అలా సంపద ధార కురిపించగలదు నీ కన్ను. అలా నీ ఒక్కదానికి సాధ్యం అది. అందుకని నువ్వు చెయ్యమ్మా అని చెప్పి అతి దీనంగా అడిగేశాడు ఈ శ్లోకంలో. ఇంకా నారాయణ ప్రణయిని ఎందుకంటున్నాడు అన్నమాట. నారాయణుడు నార అంటే జలంలో ఉండేవాడు, నారము అయినంగా చేసుకున్నవాడు, నీటిలో ఉండేవాడు నారాయణుడు. ఆ నారాయణుడి యొక్క హృదయంలో ఉంది ఆమె. మబ్బుల్లోకి నీళ్లు రావాలంటే ఎలా వస్తాయి? జలం నుంచే, కింద ఉండి జలం నుంచే వస్తాయి. ఆయన జలంలోనే కూర్చో ఉన్నాడు, జలతత్వంతోనే ఉన్నాడు. ఆ జలమే ఆవిరై మేఘం కావాలి. కాబట్టి లక్ష్మీనారాయణ ఇద్దరిని కలిపి చెప్తున్నాడు, సమయాచారం చెప్తున్నాడు.
అమ్మా మీ ఇద్దరు కలిసి ఈ బ్రాహ్మణి మీద దయ చూపించండి తల్లి అని అతి దీనంగా ప్రార్థించారు ఈ శ్లోకంలో. మొత్తానికి శ్లోకం మొత్తం చెప్తోంది చాతక పక్షితో పోల్చాడు. చాతక పక్షి వచ్చేసి మేఘం యొక్క వర్షం నీటిని మాత్రమే తాగి బతుకుతుంది. అది ఎండాకాలం అంతా తప్పించిపోయి వర్షాకాలం ఎప్పుడు వస్తుందా, వర్షాకాలంలో వచ్చే మేఘంలో వచ్చే నీటి తాగుతామని ఏ విధంగా తప్పించిందో, అలాగే దరిద్రం అనే ఒక తాపంతో అల్లాడిపోతున్నట్టు ఈ బ్రాహ్మణి ఆ యొక్క సంపద కోసం ఆమె నల్లని మేఘం, అమ్మవారికి అనుచూపు అనే ఒక నల్లని మేఘం, దయ అనే ఒక గాలి వీచి కురిస్తే, సంపద కురిపిస్తే, ఆ సంపదతో తన పూర్వజన్మలో చేసుకున్న పాపమంతా దూరం చేస్తే, ఆ దయ లభిస్తే అప్పుడు ఆ దరిద్రం పోయి ఆమె సంపన్నురాలు అవుతుంది. ఆమె అది కూడా అమ్మవారి అనుగ్రహం లభిస్తేనే అవుతుంది అనే విషయాన్ని చెప్తున్నారు. అమ్మవారికి నివేదిస్తున్నారు, ప్రార్థిస్తున్నారు, అర్థిస్తున్నారు. అది కూడా చాలా దీనంగా, ఒక పసిబిడ్డ తల్లి లేకపోతే నువ్వు ఉండలేను అని ఏడ్చినట్టుగా అంత దీనంగా అడిగాడు ఈ శ్లోకంలో అమ్మవారిని. తర్వాత శ్లోకం, ఇష్టా విశిష్ట మతయోపి యయా దయార్ద్ర దృష్ట్యా స్త్రివిష్టప పదం సులభం భజంతే దృష్టి ప్రహుష్ట కమలోదర దీప్తిరిష్టాం పుష్టిం కృషిష్ట మమ పుష్కర విష్టరాయాః. ఇక ఈ శ్లోకానికి వచ్చేసరికి అమ్మవారిని ఇంకా అంత దీనంగా అసలు మనకే చదువుతుంటేనే కరిగిపోతాం ఈ శ్లోకానికి, 8వ శ్లోకానికి. అలా కరిగిపోయినటువంటి మనసుతో ఉన్న అమ్మవారు ఆయనకి అనుగ్రహించేశారు. అనుగ్రహించి ఆ యొక్క ద్రవిడాంబుధారాం, ఆ యొక్క బంగారు ఉసిరికాయల్ని కురిపించారు. ఆమె కురిపించంగానే అవి పడుతున్నాయి. పడుతుంటే చూసి అమ్మవారి స్తోత్రం చేస్తున్నారు ఆదిశంకరాచార్యులు. ఏమని? ఇష్ట విశిష్ట మతయోపి యయా దయార్ద్ర దృష్ట్యా స్త్రివిష్టప పదం సులభం భజంతే. అమ్మా పుష్కర విష్టరాయాహ, నువ్వెవరు? పుష్కర విష్టరాయ అంటే పద్మంలో నివసించే తల్లి, నివాస స్థానంగా చేసుకున్న ఓ తల్లి, నువ్వు ఎటువంటి దానివి? ఆ పద్మమే నివాస స్థానంగా ఉంది. మరి నీ చూపు ఎలా ఉంది? కమలోదర దీప్తి. నీ చూపు ఎలా ఉంది? కమలోదర, ఆ పద్మము లోపల ఉండే ఆ చల్లదనం, ఆ తడి, దాంట్లో ఉండే కాంతి అన్నీ కలిసిన చూపు నీ చూపు. నీ చూపు ఎలా ఉంది? అంత గొప్పగా ఉంది. ఒక పద్మంలో లోపల ఏ విధంగా అయితే మెత్తదనం ఉంటుందో, ఏ విధంగా అయితే నలుపుదనం ఉంటుందో, ఏ విధంగా కాంతి ఉంటుందో, ఏ విధంగా అయితే చల్లదనం ఉంటుందో, ఆర్ద్రత ఉంటుందో, అవంతా కలిపి ఆ దయగల చూపు ఉంది నీ చూపు. నీ కళ్ళల్లో ఆ చూపు ఉంది.
ఆ చూపు నువ్వు పద్మ నివాసినివి, మరియు పద్మము లాంటి కళ్ళు, పద్మము లోపలుండే భాగం, దుద్దు భాగంలో ఉండే ఆ పద్మం ఎలా ఉంటుందో అలా ఉంది నీ చూపు అని ఒక అర్థం. ఇంకో అర్థం కమలోదర అంటే ఉదరం నందు కమలము గలవాడు విష్ణుమూర్తి. విష్ణుమూర్తికే దీప్తి, ఆయన అలరించేటువంటి కాంతి స్వరూపమైనటువంటి ఓ తల్లి అని వర్ణిస్తున్నారు. రెండు రకాలుగా చెప్తున్నాడు ఆ పదానికి. అటువంటి చూపును దానివి, ఆయనకు ఆనందం కలిగించే తల్లివి, అటువంటి ఓ తల్లి నీవు ఏం చేయాలా? దృష్టి నీ చూపు, ప్రహుష్ట గొప్పదైన చూపు, నీ గొప్పదైన చూపు ఇష్టాం పుష్టిం కృషిష్ట మమ, మమ నా యొక్క ఇష్టాం పుష్టిం కృషిష్ట, నా ఇష్టానికి తగినట్టుగా పుష్టిని ప్రసాదించుగాక అని అంటున్నాడు. అని అనేసి ముందు ఆ మాట అనేసాడు. నీవు పుష్టి అంటే ఏంది? మనం బాగా తింటే కండ పుష్టి పెట్టి బాగుంటాం, పుష్టిగా ఉన్నారంటారే. అలాగే సంపద వచ్చినా కూడా మనిషి పుష్టిగా ఉంటాడు. కాబట్టి అటువంటి పుష్టిగా ఉండే శక్తిని నాకు ప్రసాదించమ్మా అని చెప్పి అడిగాడు. అడిగి అప్పుడే మళ్ళీ స్తోత్రం చేస్తున్నాడు. ఏమని? అమ్మా ఇష్టా విశిష్ట మతయోపి యయాదయార్ద్ర, నీ చూపు ఎటువంటిది? దయార్ద్ర, దయ ఆర్ద్రత ఉంది, దాంట్లో తడి ఉంది, ఆ అంత కరిగిపోయేంత గొప్ప చూపు నీ చూపు. ఎదుటి వాళ్ళ కష్టపడితే చూడలేని చూపు అది. అటువంటి దయగల ఆ తడి ఉన్న చూపు, అటువంటి ఆ చూపు అమ్మా భూలోకంలో మేము స్వర్గలోకానికి పోవాలన్నా లేదా గొప్ప గొప్ప లోకాలకు పోవాలన్నా కూడా భూమి మీద మనిషి ఏం చేయాలి? యజ్ఞయాగాది క్రతువులు చేయాలి. చేసినప్పుడు వాడు చేసే పుణ్యాల వల్ల వాళ్ళకి ఇప్పుడు భూమి మీద 100 యజ్ఞాలు చేశారనుకోండి, ఆ 100 యజ్ఞాలు చేస్తే వాడికి ఇంద్ర పదవి వస్తుంది, అంత గొప్ప స్థితి వస్తుంది. అది చెప్తున్నాడు ఆదిశంకరాచార్య. అమ్మ భూమి మీద యజ్ఞయాగాది క్రతువులు చేస్తే గాని పైలోకాలకు మేము పోలేము. అది కూడా కాకుండా పైలోకాల్లో కూడా స్వర్గలోకాది లోకాలకు పోవాలన్నా ఇంద్ర పదవి పొందాలన్న ప్రాప్త ఇది పదం త్రివిష్టప పదం. త్రివిష్టప పదం అంటే ముల్లోకాలకి ఆధిపత్యం వహించే శక్తి కానీ లేదా దేవేంద్ర పదవి కానీ ఏదైనా కానీ పొందాలంటే మాత్రం భూమి మీద ఏం చేయాలి? ఇష్టాలంటే యజ్ఞయాగాది క్రతువులు, వాటిని హవిస్సుల రూపంలో వాళ్ళకు దేవతలకు ఇస్తేనే, అది కూడా 100 యజ్ఞాలు చేస్తేనే ఇంద్ర పదవి వస్తుంది మానవుడికి. ఇక్కడున్న వాడే అక్కడికి పోతాడు, ఆ పదవులు వాళ్ళకి లభిస్తాయి. కానీ అమ్మా ఈ మతయో విశిష్ట మతయోపి, అటువంటి ఇష్ట అనేటువంటి యజ్ఞయాగాది క్రతువులు చేయకపోయినప్పటికీ కూడా అవన్నీ చేయకపోయినా కూడా యయా దయార్ద్ర, నీ యొక్క దయా అనే ఒక చూపు పడిందా, అవన్నీ ఎందుకు చేస్తున్నాం? పైలోకాలకు పోయి భోగాలు అనుభవించడం కోసం చేస్తున్నాం. ఆ భోగాలేదు, భోగాలకు మూలమైన శక్తి ఎవరు? ఇచ్చే శక్తి ఎవరు? నువ్వే కదా. ఇక్కడ భూమి మీద మేము యజ్ఞయాగాది క్రతువులు చేస్తాం, చేసి పైలోకాలకు పోయి మేము ఆ గొప్ప గొప్ప భోగాలు అనుభవిస్తాం. ఆ భోగాలన్నిటికీ మూలమైన శక్తి ఎవరు? నువ్వే. అటువంటి నీవు నీ చూపు గాని మా మీద పడిందా, దృష్ట్యా ఆ చూపు మా మీద పడిందా, త్రివిష్టప పదం సులభం భజంతే. కానీ అటువంటి ఆ పదవి కూడా చాలా సులభంగా పొందేస్తామమ్మా. అంత గొప్ప శక్తి నీ చూపుకుంది. ఏదో కష్టపడి మేము యజ్ఞయాగాది క్రతువులు చేస్తే పొందే అంత ఆ సౌఖ్యాలు, ఆ శుభాలు, వైభోగాలన్నీ కూడా నీ చూపు పడితే ఈ భూమి మీద అవన్నీ అనుభవించేస్తామమ్మా. అవన్నీ ఇక్కడే సాధ్యం. మేము అక్కడికడికి పోవాల్సిన అవసరం లే. యజ్ఞయాగాది క్రతువులు చేసి అక్కడికడికి పోవాల్సిన అవసరం లేదు. అంటే యజ్ఞయాగాది క్రతువులు చేయొద్దు అంటున్నాడా? చేయొద్దని చెప్పడం లేదు ఆయన. చెయ్యాలి, చేసి సాధించుకోవాలి. కానీ నీ చూపు పడితే అంత అవసరం కూడా లేదు, సులభంగా వచ్చేస్తుంది, ఇక్కడే సాధించేస్తాం ఆ విషయాన్ని. అంటే ఆయన సాధించేశాడు ఇప్పుడు, అందుకే చెప్తున్నాడు నాకు ఆ భాగ్యం కలిగించేశావు. ఇక్కడ మేము దేనికోసం మేము పోతున్నామో అవేవి చేయకుండానే నువ్వు మాకు సంపదను అనుగ్రహించేశావు తల్లి. అటువంటి ఓ తల్లి, నీ చూపు ప్రహుష్టమైంది, చాలా గొప్ప తల్లి నీ చూపు. నీ చూపు పడితే చాలు, యజ్ఞయాది క్రతువులు చేయకపోయినా కూడా అలాంటి ముల్లోకాల ఆధిపత్యం కానీ ఇంద్ర పదవి లాంటివి కూడా సులభంగా పొందవచ్చు తల్లి అని చెప్పి స్తోత్రం చేస్తున్నారు ఆదిశంకరాచార్య. ఈ విధంగా ఈ శ్లోకంలో మనకి చెప్తున్నది మాత్రం అమ్మవారి యొక్క చూపు, లక్ష్మీనారాయణ తత్వం, మళ్ళీ సమయాచారం తీసుకొచ్చారు. ప్రతి శ్లోకంలో సమయాచారం ఉంది. అంటే లక్ష్మీనారాయణ ఇద్దరు గురించి చెప్తారు. ఇది ఆమె చూపులో తడి ఉంది, ఆ దయ అనే తడి ఉంది. ఆ తడి వచ్చేసి నాకు పుష్టిని కలిగించాలని చెప్పి అడుగుతూ, నేను పుష్టి కలిగిస్తే ఏమవుతుందంటే ఇక్కడ పూజ, ఇక్కడ యజ్ఞయాగాది క్రతువులు చేయకపోయినా కూడా అటువంటి భోగ భాగ్యాలన్నీ కూడా భూమి మీదే లభిస్తాయి నీ చూపు పడితే అని చెప్పి వినయంగా స్తోత్రం చేస్తున్నారు ఆదిశంకరాచార్యులు. ఈరోజు మనం కనకధార స్తోత్రంలో 8, 9 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.